హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో వచ్చి లాస్ట్ టైము నేను రెండు కట్టలు మేకపోతులు పెట్టానండి. అవి సేల్స్ అయిపోయినాయి, లేవు మేకపోతులు. ఇంకా మనోళ్ళ సబ్స్క్రైబర్స్లో ఎవరి దగ్గరైనా మేకపోతులు ఉంటే వీడియో పెట్టండి. చాలామంది ఇంకా కాల్ చేస్తున్నారు, మేకపోతులు కటింగ్ పర్పస్ మేకపోతులు కావాలి అన్నట్లుగా. కటింగ్ పర్పస్ మేకపోతులు ఎవరి దగ్గరైనా ఉంటే వీడియో పెట్టండి, సేల్ చేయడానికి ప్రయత్నిద్దాము. ఇంకో విషయం ఏంటంటే లాస్ట్ వీడియోలో నేను మేపుడు పిల్లలు ఏ రకంగా సెలెక్ట్ చేసుకోవాలి, లైవ్ వెయిట్ అయితే ముఖ్యం కాదు అన్నట్లుగా చెప్పాను కదా. సెలెక్షన్ ఎలా చేసుకోవాలి అని అంటే ముందు పిల్ల యాక్టివ్గా ఉందా లేదా అనేది చూసుకోండి. కళ్ళు ఒకటి కరెక్ట్గా ఉన్నాయా, నెమర కరెక్ట్గా వేస్తుందా లేదా, పారుడు ఉండొద్దు. పారుడులో కూడా రోగం ఉన్న పారుడు వేరే రకంగా ఉంటుంది, మామూలుగా ఆకు తిని పారింది వేరే రకంగా ఉంటుంది, అదొకటి తెలుసుకోండి, ఓకేనా. బరువు ఉన్నంత మాత్రాన పిల్ల యాక్టివ్గా ఉన్నట్టు కాదు, బరువు లేకోకుండా వెయిట్ తక్కువ ఉన్నంత మాత్రాన పిల్ల డల్ ఉన్నట్లు కూడా కాదు. అందుకనే వెయిట్ని బట్టి మట్టికి ఎప్పుడు కూడా పిల్లని సెలెక్షన్ చేసుకోమాకండి. పిల్ల యాక్టివ్గా ఉండాలి, నెమర కరెక్ట్గా వేస్తుందా లేదా అనేది చూసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.